ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా వానపల్లి శివగణేష్. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామానికి చెందిన వానపల్లి శివగణేష్ అనే వ్యక్తి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తరుణంలో పట్టభద్రులంతా తమ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత కలిగిన ఓటును వారికి వేసి గెలిపించాలని కోరుతూ వారు 15 హామీలను తన మేనిఫెస్టోలో పొందుపర్చారని తెలిపారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివాజీ అందిస్తారు.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో నేడు నడుస్తున్న ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థిగా కాకినాడ జిల్లాకు సంబంధించి దివిలి గ్రామ వ్యక్తి శివగణేష్ అనే వ్యక్తి నిలబడడం జరుగుతుంది. అసలు ఏంటి వారి మేనిఫెస్టో ఏంటి, వారు ఈ ఇండిపెండెంట్ గా వారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రుల ఎన్నికల్లో నిలబడడానికి గల కారణాలు ఏంటి, అసలు వారితోనే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే శివాజీ గారు.
సార్ మీ పేరు?
నా పేరు వానపల్లి శివగణేష్.
కూర్చోండి కూర్చోండి సార్. సార్ ఏంటి ఇప్పుడు మీరు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పట్టభద్రుల ఎన్నికల్లో మీరు నిలబడడం జరిగింది, ఏంటి అసలు దేనికి మీకు ఏమనిపించి మీరు నిలబడ్డారో ఏంటి చెప్పండి.
ముందుగా YNC channel ప్రేక్షకులకు మరియు పట్టభద్రుల ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థులు అందరికీ నా నమస్కారాలండి. నేను ఈ పట్టభద్రుల ఎలక్షన్లో నిలబడ్డానికి గల ముఖ్య కారణం, నేను ఒక నిరుద్యోగ యువతగా, నిరుద్యోగుల నుంచి వచ్చిన వ్యక్తిగా నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ గవర్నమెంట్ అండ్ ముందుగా ప్రభుత్వాలు నిరుద్యోగుల విషయంలో కానీ ఈ గ్రాడ్యుయేట్స్ విషయంలో కానీ వాళ్ళని ఒక ఓటు బ్యాంక్ గానే చూసాయి తప్ప వాళ్ళకి నిజమైన న్యాయం మరియు వాళ్ళ హక్కులు, వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో గవర్నమెంట్ విఫలమైంది అని నేను ఈ YNC channel ద్వారా పట్టభద్రులందరికీ తెలియజేస్తున్నాను. సో ఇదే కారణంగా నేను ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
రైట్ సార్, ఏంటి మీరు ఈ పట్టభద్రుల ఎన్నికల్లో మీకు ఒక మేనిఫెస్టో అంటూ ఉంటుంది, దాన్ని మీరు రిలీజ్ చేశారా ఏంటి, అసలు ఆ మేనిఫెస్టో ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు శివాజీ గారు. ముందుగా నేను ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిర్ణయం తీసుకునే ముందుగా ఒక సంవత్సరం నుండి వివిధ శాఖల ద్వారా వివిధ వ్యక్తులను కలిసి, వివిధ సంస్థల్లో పనిచేస్తున్న గ్రాడ్యుయేట్స్ అందరినీ కలిసి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుని ఒక 15 పాయింట్లు నేను ప్రిపేర్ చేయడం జరిగింది. అది నేను YNC channel ద్వారా ఈ పట్టభద్రులందరికీ తెలియజేస్తున్నాను. ఇది మా మేనిఫెస్టో అండి. ఒకవేళ
ఏంటి ఇందులో మీరు ఎంచుకున్న మేనిఫెస్టోలో ప్రధానమైన ఏంటి ప్రధానమైన పాయింట్లు ఒక 2 పాయింట్లు చెప్పండి.
ఈ మేనిఫెస్టోలో నా ప్రధాన లక్ష్యం, ఎవరైతే నిరుద్యోగ యువత ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో, వీళ్ళు మానసికంగా కానీ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న యువతకు నైపుణ్య అభివృద్ధి కల్పించడమే నా ప్రధాన లక్ష్యం. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు లేక వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఆర్థికంగా మరియు నైపుణ్య శిక్షణలు ఇవ్వడంలో గవర్నమెంట్ విఫలమైంది. సో నేను గనక ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిస్తే నిరుద్యోగ యువతకు మంచి చేయడమే నా ప్రధాన లక్ష్యం.
వాలంటీర్.
ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన వాలంటీర్లకు ఇచ్చిన హామీని నెరవేర్చకుండా వాళ్ళను ఆర్థికంగా మరియు మానసికంగా ఇబ్బంది పెడుతున్న కారణంగా వాలంటీర్లకు నా మద్దతు ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. గవర్నమెంట్ ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీను వాలంటీర్లకు నెరవేర్చే విధంగా నేను గవర్నమెంట్ పై ఒత్తిడి తెచ్చి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
రైట్, ఇదే దిశగా ఈ వ్యక్తి అయితే 15 పాయింట్లు ఒక హామీగా అయితే ఆయన YNC news channel ద్వారా బయటికి తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈయన నిలబడ్డాడో, కాకపోతే ఏంటంటే ఇతనికి ఒక రాజకీయ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏదీ లేదు. రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండానే అలా అతను నిలబడి ఇవాళ ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఈ శివగణేష్. అయితే ఈ వ్యక్తి ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డాడో, ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో తన మొదటి ప్రాధాన్యత కలిగిన ఓటును ఈ యొక్క శివగణేష్ కి వేయాలని మా వైఎన్సీ ద్వారాగా చెప్పడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి YNC news channel. Cameraman రావుతో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.